ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు తెలియజేసేదానికి వచ్చారు. సార్, ఒక ఇరవై రోజుల్లో మీరు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మా ఆలూరు నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు విని పాలిచ్చే ఆవును వదులుకొని దున్నపోతుని తెచ్చుకున్నట్లు అయింది సార్ మా పరిస్థితి. వేదవతికి మూడు వేలు కోట్లు ఇచ్చారు సార్, వాళ్ళు మూడు రూపాయల పని కూడా చేయలేదు. మా ఆలూరు నియోజకవర్గంలో పత్తి ఫేమస్, మిరప ఫేమస్, టమోటాలు ఫేమస్, కానీ కడుపు చేత పట్టుకొని బతికేదని పోతున్నాం సార్ బెంగళూరు, బొంబాయి, బళ్ళారి, ఈరోజు తెలంగాణకి. సార్, రేపు మీరు ముఖ్యమంత్రి కాబోతున్నారు. మా వీరభద్ర గౌడిని మేము కల్పించేది ఖాయం, ఖాయం, ఖాయం. ఈరోజు బీసీలకు, వీరశైవ లింగాయతులకు యాభై రెండు సంవత్సరాల తరువాత స్వతంత్రం వచ్చినాక కురుమ సోదరుకు ఎంపీ టికెట్ తెచ్చిన పార్టీ ఎవరిది? కర్నూలు జిల్లాలో ఒక మామూలు టీచర్ని, బడి చెప్పుకునే అయ్యవారిని ఈరోజు టీచర్ని ఎంపీ చేయబోతున్నారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. వీటన్ని దృష్టిలో పెట్టుకోండి సోదరులారా, మీరు డబ్బులు కమ్ముడు పోవద్దండి. దొంగ సరాయి, దొంగ ఇసుక, మటక, జట్కా, గుట్కా డబ్బులన్నీ మీ దగ్గరకు వస్తాయి. డబ్బులు కమ్ముడు పోవద్దండి. మీరు ఖచ్చితంగా మన వీరశైవ లింగాయతు బీసీ సోదరుడైన వీరభద్ర గౌడ్ గారిని గెలిపించాలని కోరుతూ ఇప్పుడు మన ఎమ్మెల్యే అభ్యర్థి.